ప్రొఫెసర్ కోదండరామ్ అలాగే అలీ ఖాన్ జర్నలిస్ట్ వీళ్ళని ఎమ్మెల్సీలుగా నామినేట్ చేసినటువంటి ప్రక్రియను సుప్రీంకోర్టు కొట్టివేసింది. అయితే వాళ్ళని కావాలంటే మళ్ళీ నియమించుకోవచ్చు అని కూడా చెప్పింది. ఆ నియామకం తామిచ్చే తుది తీర్పుకు లోబడి ఉంటుంది అని జోడించింది, ముక్తాయించింది. ఇక వెంటనే కోదండరామ్ అవమానాలు కొని తెచ్చుకుంటున్నాడని, ఇప్పటికే వరుస అవమానాలు పాలయ్యాడని ఇవన్నీ వ్యాఖ్యానాలు. రెండవది చాలా శృంగభంగం అది ఇది అని చాలా తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ శిబిరం, దాన్ని బలపరిచే వాళ్ళు దాడి చేయటం, ఇవన్నీ చూస్తుంటే ఇందులో సాంకేతిక అంశాలన్నీ, అసలు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, మన రాజకీయ గమనం, రాజ్యాంగ విలువల అన్వయం ఎలా సాగుతున్నాయి, ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి. మొట్టమొదటిది అసలు తప్పెవరిది? సుప్రీంకోర్టుది. సుప్రీంకోర్టు తాను రాష్ట్ర హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మీద, తీర్పు మీద స్టే విధించేటప్పుడు ఆ స్టేను పాక్షికంగా పొరపాటుగా అన్వయించే విధంగా ఇచ్చానని చెంపలేసుకుంది. ఎందుకైతే వాళ్ళే బహిరంగంగా ఆ వాక్యాన్ని వెనక్కి తీసుకున్నారు. మేము స్టే అన్నప్పుడు దానివల్ల ఇలాంటి అర్థం వస్తుందని మేము గమనించలేకపోయాము, దాన్ని వెనక్కి తీసుకున్నామని. కాబట్టి ఈ విషయంలో అనదలుచుకుంటే ఎవరిని అనాలి? మొదట సుప్రీంకోర్టును అనాలి. పైగా ఇప్పుడు కూడా మీరు కావాలంటే వాళ్ళని మళ్ళీ చేసుకోవచ్చు అంటుంది, మళ్ళీ చేసుకోవచ్చు. కాబట్టి రాజకీయాల్లో ఇంకా మేం చేస్తేనేమో అది చాలా గొప్ప, ఇంకెవరు చేసినా చాలా తప్పు అన్నట్టుగా మాట్లాడడం చాలా పొరపాటు. బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి వెనక్కు రప్పించుకున్న దాసోజు శ్రావణ్ను అలాగే సత్యనారాయణ, కుర్రా సత్యనారాయణను శాసనమండలికి నామినేట్ చేసింది. దాన్ని గవర్నర్ అప్పుడున్న తమిళిసై ఎందుకు ఆమోదించలేదు? నిజానికి ఆమె ఆమోదించకపోవడానికి బలమైన కారణమేం లేదు, రాజ్యాంగ విరుద్ధమే అది. 171(5) రాజ్యాంగ అధికరణం కింద ప్రత్యేక ప్రతిభావంతులు, సేవ చేసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళనే చేయాలి కానీ రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళని చేయకూడదు, అందుకని వీళ్ళని నేను నామినేట్ చేయటం లేదు అన్నారు. వాళ్ళు దాన్ని కోర్టులో సవాల్ చేశారు. కోర్టు ఏమో గవర్నర్ ఉత్తర్వును నిరాకరణను కొట్టేసింది. ఇంత లోపల ఆ ప్రభుత్వం పడిపోయింది. వాళ్ళేమో ఈ లోపల కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం ప్రొఫెసర్ కోదండరామ్ను, జర్నలిస్టు, సియాసత్ జర్నలిస్టు అలీ ఖాన్ను నామినేట్ చేసింది. ఇక్కడ మళ్ళీ ప్రశ్న, వాళ్ళ కేసు ఇంకా ఉండగానే వీళ్ళ ఎలా నామినేట్ చేస్తారని హైకోర్టు తప్పు పట్టింది. దాన్ని వాళ్ళు మళ్ళీ సవాల్ చేశారు. సో హైకోర్టు ఒక ఉత్తర్వు ఇచ్చింది, ఈ రెండింటిని కూడా మేము రద్దు చేస్తున్నాం. ఏది? దాసోజు శ్రవణ్ వాళ్ళకి సంబంధించిన దాన్ని మేము అప్పుడు దాన్ని తోసిపుచ్చాము, ఇప్పుడు వీళ్ళని నామినేట్ చేయడాన్ని కూడా మేము కొట్టేస్తున్నాము అంటూనే కావాలంటే మీరు కొత్తగా నామినేట్ చేసుకోవచ్చు అని చెప్పింది. సో కొత్తగా మళ్ళీ వీళ్ళనే నామినేట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. గవర్నర్ దాన్ని నోటిఫై చేశారు. ఏడాది కిందట వాళ్ళు సభ్యులు అయ్యారు. ఈ విషయం సుప్రీంకోర్టులో సవాల్ చేశారు మళ్ళీ శ్రవణ్ ఇంకా వీళ్ళందరూ కూడా. ఈ సవాల్ చేసినప్పుడు వాళ్ళు అడిగింది, హైకోర్టు ఉత్తర్వు తప్పుగా ఉంది, గవర్నర్ ఉత్తర్వును కొట్టేస్తూ వాళ్ళు ఇచ్చింది తప్పుగా ఉంది కాబట్టి మీరు దీన్ని మీద చర్య తీసుకోండి అంటే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇచ్చినప్పుడు ఏమైంది? గవర్నరు చర్యను హైకోర్టు కొట్టివేయడం మీద స్టే వచ్చింది. అలాగే గవర్నర్ చర్యలో ఈ కొత్త ఇద్దరిని మళ్ళీ నామినేట్ చేయడాన్ని కూడా కొట్టేసింది కదా హైకోర్టు, దాని మీద కూడా స్టే ఇచ్చినట్టు అయింది కదా. అంటే మేము ఈ భాగం మీదే స్టే ఇస్తున్నాము, ఈ భాగం మీద ఇవ్వడం లేదు, అది అమల్లో ఉంటుందని సుప్రీంకోర్టు చెప్పలేదు కదా. అందువల్ల మళ్ళీ దాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు గవర్నర్ కొత్త పేర్లు మళ్ళీ క్యాబినెట్ ప్రతిపాదించింది, గవర్నర్ ఆమోదించారు. గత ఏడాది, దాదాపు ఏడాది కిందట కోదండరామ్ కానీ అలీ ఖాన్ కానీ ప్రమాణ స్వీకారం మళ్ళీ చేశారు. ఇందులో నిజానికి వాళ్ళ పాత్ర ఏంటి? నేను ఇక్కడ రెండు విషయాలు చెప్తాను, మూడో తర్వాత చెప్తాను. రెండు విషయాలు ఏంటి అంటే, రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళని నియమించకూడదు అని గవర్నర్ చెప్పడమే ఒక బూటకత్వం. అది బీఆర్ఎస్ ఉన్నప్పుడైనా కాంగ్రెస్ వచ్చాకైనా. ఎందుకని అసలు బీజేపీ, ఆమె బీజేపీ అధ్యక్షురాలుగా పనిచేస్తారు తమిళనాడుకు. బీజేపీ ఎంత పచ్చిగా తన వాళ్ళను రాజ్యసభకు, శాసన మండలికి, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా సెన్సార్ బోర్డు లాంటి వాటికి, సాహిత్య అకాడమీ లాంటి వాటికి కూడా బరి తెగించి నామినేట్ చేసింది. ఘోరమైన ఉదాహరణ ఏమంటే చిదానంద దాస్ గుప్తా, ఆయన బీజేపీని చాలా పచ్చిగా బలపరిచే జర్నలిస్ట్. ఆయన్ను రాజ్యసభకు నామినేట్ చేశారు. ఆయన లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయటం కోసం రాజ్యసభకు రాజీనామా ఇచ్చి బీజేపీ తరఫున లోక్సభకు పోటీ చేశారు. బెంగాల్ నుంచి ఓడిపోయారు. అంటే ఆయన ఏమో నిష్పక్షపాతంగా లేరు, బీజేపీ తరఫున లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మిగిలిన ఆయన పదవీ కాలానికి మళ్ళీ ఆయనే నామినేట్ చేశారు, రాష్ట్రపతి చేశారు. ఇది గవర్నరు ఏదో కాదు. కాబట్టి చిదానంద్ దాస్ గుప్తా ఉదాహరణ ఉదంతం ఒక్కటి మాత్రమే, ఇట్లాంటివి అసంఖ్యాకంగా ఉన్నాయి బీజేపీలో. అటువంటి పార్టీ నియమించబడిన ప్రభుత్వం చే తమిళసై లాంటి వాళ్ళు మొదట దాసోజు శ్రవణ్ వాళ్ళని కానీ ఎలా కాదంటారు, తర్వాత కోదండరాం లాంటి వాళ్ళని ఎలా కాదంటారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వం తాము చేయాలనుకుంటున్న వాళ్ళని కాకుండా గతంలో నిరాకరించి తోసివేయబడిన వాళ్ళని తెచ్చి చేయటం అనేది రాజకీయ వాస్తవికత దాంట్లో ఏమైనా ఉందా? ప్రజల తీర్పు ప్రకారం అది ఉంటుందా? కాబట్టి కోదండరామ్ను అలీఖాన్ను చేయాలి అని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావించడంలో పెద్ద అభ్యంతరం ఏముంది? పాతదాన్ని తీసుకొని బీఆర్ఎస్ నిర్ణయమే అమలు జరగాలని వాళ్ళు ఎందుకు కోరుకుంటారు? పోనీ హైకోర్టు ఏమన్నా అలా చెప్పి ఉంటే అది వేరే విషయం. వాళ్ళని కావాలంటే మీరు నామినేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా చెప్తుంది కదా సుప్రీంకోర్టు. ఒకవేళ కొంచెం కానీ చూద్దామని మళ్ళీ నామినేట్ చేశారనుకోండి, వాళ్ళకేమీ రాజ్యాంగపరమైన అవరోధాలు ఏమి ఉండవు. రాజకీయంగా ఇబ్బంది అవుతుందేమో, ఒకటికి రెండు సార్లు దెబ్బతింటామేమో అని అనుకోవటం తప్ప. మరి సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడు వస్తుంది? ఈ లోపల వీళ్ళని ఎందుకు అవమానించడం? వాళ్ళు ఏం చేశారు? కోదండరాం కానీ ఇంకోరు కానీ. కోదండరాం తెలంగాణ జనసమితి పార్టీ పెట్టారు, ఓకే. అంతకుముందు అన్ని పార్టీలకు కన్వీనర్గా ఉన్నారు కదా జేఏసీ తరఫున. ఎవరు కేసీఆర్, టీఆర్ఎస్ ఆయన పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఒక నిర్బంధానికి కూడా గురి చేసిన పరిస్థితుల్లో నిలదొక్కుకోవడానికి ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. అది పెద్ద ప్రభావశీలంగానూ లేదు. ఆయన ఇప్పటికీ ప్రజలు జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ కోదండరాంగానే చూస్తున్నారు. కాబట్టి రాజకీయంగా ఇంకా మనకు అనుకూలం వ్యతిరేకం అనే దాన్ని బట్టి మాట్లాడటం, రాజ్యాంగాన్ని కూడా బీజేపీ అయితే ఒక విధంగా, ఇతరులు అయితే ఒక విధంగా అన్వయించటం. మూడోది అన్నిటికంటే ముఖ్యమైనది, జరిగిన తప్పు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్టే ఉత్తర్వులో ఉన్నప్పుడు దాన్ని కోదండరాం ఎందుకు సిగ్గుపడాలి?
నాకేమి ఇందులో ఒక వాదన అన్న తర్వాత వాదనే కదా, నిబంధన అన్న తర్వాత నిబంధనే కదా. పెద్ద పెద్ద పదవులకు అసలు రాష్ట్రపతిని, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ను, ఇవన్నీ జరిగింది చిదానంద దాస్ గుప్తాది రామ్నాథ్ కోవింద్ హయాంలోనే. ఆయన్ను తెచ్చి జమిలి ఎన్నికల సిఫార్సు కోసమే నియమించారే మీరు. దేశానికి అధినేతగా, రాజ్యాధినేతగా నిష్పక్షపాతంగా ఉండాల్సిన రాష్ట్రపతిని పదవీకాలం అయ్యాక మీరు మీ కింద మనిషిలాగా బాధ్యతలు అప్పగించారే, ఏం చెప్తాం దీనికి? కాబట్టి ఇదంతా ఎందుకు కోదండరాం అనవసరంగా తలనొప్పి పెట్టుకున్నారు అనుకుంటే అది వేరే విషయం. అప్పుడు ఇవన్నీ చెయ్యరు కదా ఆయన. కేసీఆర్ లెక్క ప్రకారం కోదండరాం పనిచేసినంతకాలం బాగానే ఉంది. ఎప్పుడైతే ఆయన కొంచెం స్వతంత్రంగా ఆలోచించడం మొదలుపెట్టారో ఆయన నెట్టివేయబడ్డారు. లేదు కేసీఆర్ ఆయనకు రాజ్యసభ, కేసీఆర్ కావచ్చు ఆ పార్టీ నాయకులు ఇంకెవరైనా చెప్పారు కానీ ఆయనకు రాజ్యసభ ఆఫర్ ఇవ్వలేదు, ఆయనే తీసుకోలేదు. తీసుకొని పూర్తిగా భజన చేయను అన్నాడు ఆయన. నేను కోదండరాం గందరగోళం గురించి గతంలో చాలాసార్లు మాట్లాడాను. తప్పులు ఉన్నాయి దాంట్లో, ఏమీ సందేహం లేదు, గందరగోళం ఉంది ముఖ్యంగా. కానీ ఈ విషయంలో మాత్రం కోర్టుల గజిబిజి, బీజేపీ ద్వంద్వనీతి ముఖ్యంగా తప్పు పట్టాల్సి ఉంటుంది. వ్యక్తులు అంటారా వాళ్ళ ఇష్టాయిష్టాలు, వాళ్ళ అనుయాయులు, వాళ్ళను బలపరిచే వాళ్ళు ఏం కోరుకుంటారు దాన్ని బట్టి వాళ్ళ అడుగులు వేయొచ్చు. చూద్దాం. సుప్రీంకోర్టు ఇప్పుడు కూడా నామినేట్ చేయమంటుంది కదా, చేసుకుంటే చేసుకోండి, కానీ తుది తీర్పుకు లోబడి ఉంటుంది. ఆ తుది తీర్పు ఎలా ఉంటుందో దానికే తెలీదు. చర్చ అంత అయ్యాక అది వస్తుంది. అటువంటప్పుడు ఎందుకు ఈ లోపలే సిగ్గుపడడం అడ్వాన్స్గా? లేదా ఈ లోపల వాళ్ళు ఎవరైనా సిగ్గుపడరా? ఇన్ని రకాలుగా చేసిన వాళ్ళు కూడా పార్టీలు మారిన వాళ్ళే కదా. కాబట్టి ద్వంద్వ నీతి కుదిరితే ఎప్పుడు ఒకటే రాజ్యాంగ నీతి, రాజకీయ వాస్తవికత అంటే ఎవరికైనా ఎప్పుడైనా ఒకటే. 171(5) దుర్వినియోగం అంటారా, అది బీజేపీకి చాలా ఎక్కువగా వర్తిస్తుంది. కాంగ్రెస్కి గతంలో కూడా చేస్తుండొచ్చు, కానీ ఈ దశలో వాళ్ళకేం పెద్ద అధికారాలు లేవు కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ కూడా పెద్ద తేడాగా ఏమీ వ్యవహరించింది ఏమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కూడా బీఆర్ఎస్ నామినేట్ చేసిన వాళ్ళనే మళ్ళీ తేవాలి అని చెప్పడం అది అవాస్తవికం. ఇంకా మూడోది, గవర్నర్ తనకు లేని అధికారాన్ని ఉపయోగించి క్యాబినెట్ సిఫార్సులను పక్కన పెట్టి తొక్కిపట్టి ఈ బంగ్లింగ్ చేశారు చూడండి, అది అసలు తప్పు. మూడు తప్పులు. ఒకటి, గవర్నర్ ఇష్ట ప్రకారం చేయటం. రెండు, తీర్పుల్లో స్పష్టత లేకపోవటం. మూడు, నాయకులు పార్టీలు అటు ఇటు మారడం.